Welcome friends. రెండు వందల యాభై ఏళ్ల తర్వాత వచ్చిన అతీంద్రియ శక్తుల కారణంగా ఈ అమావాస్య నుంచి ఈ రాసుల వారు పట్టిందల్లా బంగారమే. మీ రాశి ఉంటే అదృష్టవంతులే. రేపు వచ్చే అమావాస్య నుండి కొన్ని రాసుల వారికి మంచి ఫలితాలు రాబోతున్నాయి. గ్రహాల సంచారం కారణంగా ఈ రాసుల వారి జీవితంలో కొన్ని అద్భుతమైన మార్పులు కలుగుతాయి. ఇప్పుడు ఆ మార్పులు ఏంటో వివరంగా తెలుసుకుందాం. ఏ రాశి వారికి ఏ మార్పులు కలగబోతున్నాయో కూడా తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారు ప్రతి విషయంలోనూ అంకిత భావాన్ని చూపుతారు. వీరు లక్ష్యాలను సాధించే క్రమంలో కొన్ని కష్టాలను పడతారు. వీరు ఉద్యోగపరంగా మంచి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ఈ రాశివారు చాలా కాలం తర్వాత విశ్రాంతిని పొందుతారు. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఆ దిశగా ప్రణాళికలు వేసుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృషభ రాశి. వృషభ రాశి వారు రేపటి నుంచి మంచి ఫలితాలను పొందుతారు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఆర్థిక పరంగా అభివృద్ధి ఉంటుంది. వీరి గ్రహస్థితి కారణంగా సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. సంఘంలో ఉన్నత పదవులను పొందుతారు. పరిచయాలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. కొత్త కొత్త విషయాలను నేర్చుకుంటారు. మిథున రాశి. ఈ రాశి వారు ఈ అమావాస్య నుండి కొన్ని చిన్న చిన్న సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వీరికి అంది వచ్చిన అవకాశాలు అందినట్టే అంది చేజారిపోతాయి. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత కష్టపడినా అనుకున్న పనులు అయినట్టే అనిపించి అలా కాకుండా పోతాయి. వీరి గ్రహస్థితి కారణంగా ఏ పని చేసినా కొత్త పద్ధతులు, కొత్త విధానాలు అవలంబించినా సరే అనుకున్న విధంగా పనులు పూర్తి కావు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి గ్రహస్థితి కారణంగా వారి మాట తీరు మారబోతుంది. వీరు ఏ పని చేసినా చాలా తెలివితేటలతో చేస్తారు. వీరు మాట్లాడే పద్ధతి, తీరు ఈ అమావాస్య నుండి మారబోతుంది. కర్కాటక రాశి వారు ఎదుటివారితో మాట్లాడినప్పుడు వారికి అనుకూలంగా మాట్లాడినప్పటికీ అది ఎదుటివారికి అర్థం కాదు. సింహరాశి. సింహరాశి వారు వారి గ్రహస్థితి కారణంగా గతంలో వాగ్దానం చేసిన వాటిని పూర్తి చేయడానికి ఎక్కువగా దృష్టి పెడతారు. వీరి గ్రహస్థితి కారణంగా వీరి జీవితంలో చిన్న చిన్న మార్పులు రాబోతున్నాయి. వీరు పాత జ్ఞాపకాలను వదిలేసి చాలా సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతారు. వీరు జీవితంలో మంచి ఎదుగుదలను చూస్తారు. ఇక కన్యరాశి. కన్యారాశి వారు గ్రహస్థితి కారణంగా ఇప్పటి వరకు పూర్తి కాని ఎన్నో పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. భవిష్యత్తుకు సంబంధించి ఎన్నో మంచి ప్రణాళికలను వేస్తారు. వీరు చాలా సానుకూలమైన దృక్పథంతో ముందుకు సాగుతారు. వీరు కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఈ రాశివారు బంధువులు, స్నేహితుల సహకారంతో పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ గ్రహస్థితి వ్యక్తిగత జీవితం మీద కూడా ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి గ్రహస్థితి అనుకూలంగానే ఉంటుంది. ఇప్పటి వరకు వాయిదా పడుతూ వస్తున్న పనులు పూర్తి అవుతాయి. జీవితంలో అభివృద్ధి అనేది స్పష్టంగా కనబడుతుంది. ఆర్థికంగా బలంగా ఉంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబంలో, బంధువుల్లో ఈ రాశివారు వారి మాట మీద గురి ఉంటుంది. కొత్త విషయాలను నేర్చుకుంటారు. కొత్త సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. ప్రతి సవాల్ జీవితంలో సంతోషాన్ని, ధైర్యాన్ని నింపుతుంది. మీ తెలివితేటలతో ఉన్నతమైన స్థితికి వెళ్తారు. వృశ్చిక రాశి.
ఈ రాశి వారికి గ్రహస్థితి కారణంగా అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. వ్యవహారాలను ఇంతకు ముందు కన్నా ఇప్పుడు బాగా చక్కబెడతారు. మీలో మీకు తెలియకుండా శక్తి నైపుణ్యాలు పెరుగుతాయి. ఇప్పటి వరకు రావాల్సి ఉన్న ధనం, ఆస్తులు దక్కుతాయి. శుభవార్తలు వింటారు. ఏ పని చేసినా గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. దాంతో ఈ రాశివారు ఉన్నత స్థితిలో ఉంటారు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు గట్టి నిర్ణయంతో పనులను చేస్తారు. వీరు భవిష్యత్తుకు సంబంధించి గట్టి నిర్ణయాన్ని తీసుకుంటారు. వీరు ఖచ్చితమైన పద్ధతులను అమలుపరుస్తారు. ఆర్థిక వ్యవహారాలను చాలా చక్కగా నిర్వహిస్తారు. అయితే ఆర్థికపరమైన వ్యవహారాల్లో ఒకరి మీద అసలు ఆధారపడకూడదు. వేసుకున్న ప్రణాళికలు మార్చుకోకూడదు. మకర రాశి. మకర రాశి వారికి గ్రహస్థితి కారణంగా ఇప్పటి వరకు ఉన్న ప్రతికూల ప్రభావాలు తగ్గిపోతాయి. వారిపై వారికి ఉన్న నమ్మకం బాగా పెరుగుతుంది. చేయలేను అని అనుకున్న పనులు కూడా వీరు చేస్తారు. వీరు ఏదైనా పని చేసినప్పుడు బాగా కష్టపడతారు. వీరికి గ్రహస్థితి కారణంగా వీరు లక్ష్యాన్ని ఏర్పరచుకుంటారు. కుంభరాశి. కుంభరాశి వారు ఇప్పటి వరకు దేని గురించి అయితే సమయాన్ని వృధా చేసుకున్నారో ఆ సమస్యల నుండి బయటపడతారు. ప్రతి నిమిషాన్ని విలువైనదిగా భావించి గడుపుతారు. కొన్ని ఊహించని పరిణామాలు, చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్త అవసరం. వీరు ఎవరు ఏది చెప్పినా గుడ్డిగా నమ్మే ధోరణి నుండి బయటకు వస్తారు. అంతేకాక భయాన్ని వీడి ధైర్యంగా ముందడుగు వేస్తారు. అలాగే చుట్టూ ఉన్న పరిస్థితులను చక్కగా అంచనా వేస్తారు. మీనరాశి. మీనరాశి వారిలో ఇతరులను ఏ విషయంలో ఒప్పించే తత్వం పెరుగుతుంది. వీరి యొక్క మాట తీరు మరాబోతుంది. అలాగే మొహమాటాన్ని వదిలేస్తారు. వీరి మాట తీరులో ఖచ్చితత్వం, దృఢత్వం పెరుగుతాయి. వీరిలో సాధించే పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. కుటుంబంతో ఎక్కువ సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. ఇలాంటి విషయాలు మీరు ప్రతిరోజు తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.